Hi friends, welcome to our channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు, తర్వాత జీలకర్ర వేసుకుని ఆ తర్వాత కల్లుప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు వాడుతున్నాను, అంటే దొడ్డుప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత నిమ్మకాయ అంత సైజులో చింతపండు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా పక్కన ఉంచాలి. ఆలోపు చల్లబడుతుంది. అది చల్లబడేలోపు తాలింపు కోసం తాలింపు గిన్నె తీసుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. చల్లబడిన కొబ్బరి మిశ్రమాన్ని మిక్సీ బౌల్లో తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన కొబ్బరి మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని తాలింపు కలుపుకుంటే కొబ్బరి చట్నీ రెడీ.